అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఎగ్ దోశ చేయబోతున్నానండి. ఎగ్ దోశ చేయబోతున్నాను. దాంట్లోకి కారం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి కారం, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటో, ఉప్పు, మిరపకాయ అన్నమాట. అది కారం రాయలసీమలో ఇది స్పెషల్ అండి. ఇదిగో అలాగే దోశ పిండి కలిపి పెట్టుకున్నాను. ఇక్కడండి, ఇదిగోండి దోశ పిండి కలిపి పెట్టుకున్నానండి. బాగా పొంగిందనమాట. ఇంకొన్ని నీళ్ళు వేసుకుందాం, ఇంకొన్ని నీళ్ళు వేసుకుందాం. ఓకే, ముగ్గురికి 3 దోశలు పోస్తానండి. 2 గుడ్లు వేసి ఒక దోశ పోస్తాను అనమాట. కొంచెం మందంగా సరిపోతుంది. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది అంటే అశోకుడికి స్నానం చేపించి ఈరోజు పని ఎక్కువైందనమాట. అశోకుడికి స్నానం చేపించాను, గడ్డం షేవింగ్ చేశాను. తర్వాత నేను స్నానం చేసుకుని పూజ అయిపోయి ఇంట్లో ఇంటి పని అంతా అయిపోయి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. 2 గంటలు వేస్తున్నాను పిండి. ఓకే, 2 గంటలకి 2 గుడ్లు వేస్తాను అనమాట. 2 గుడ్లు వేసా కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇది కారం ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. కారం ఏమి ఉండదు, ఎందుకంటే టమోటో, ఎర్రగడ్డలు ఇవి వేసాం కాబట్టి కారం అస్సలు ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా రాయలసీమలోనే ఈ కారం దొరుకుతుంది అనమాట. అంటే ఇక్కడ స్టైల్ వేరు, మామూలుగా రకరకాలుగా చేసుకుంటారండి. ఒట్టి ఎల్లిపాయ కారమే చేస్తారు, ఎల్లిపాయ మాత్రమే వేసి, అది ఒక టైప్ కారం అన్నమాట. ఇది ఇంకో టైప్ కారం అన్నమాట. మామూలుగా అయితే అది వేసుకుని తినడానికి ఇది తిరగబాత పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు తిరగేసుకుందాం. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగా కాలిందో, చాలా బాగా కాలింది కదా, చాలా బాగా వచ్చింది కదా దోశ. ముగ్గురికి 3 దోశలు, రెండు రెండు గుడ్లు ఒక దోశ అన్నమాట, సరిపోతుంది. ఓకే చూడండి పర్ఫెక్ట్గా అయింది, ఒక్కడికి అయిపోయింది అనమాట. హర శంకర శంభో శివ శంకర ఓం నమః శివాయ. వేసాను. శిరసున గంగమ్మతో ఇలా వేసుకుందాం. ఓకే ఓకే ఓకే, నేను కిలో బియ్యానికి కిలో ఉద్దిపప్పు వేసుకుంటానండి. చాలా అంటే చాలా స్మూత్గా బన్నులాగా ఉంటుంది అన్నమాట దోశ, బన్నులాగా ఉంటుంది. ఇది దోశలో చాలా రకాలు చేస్తాను. ఇది ఒక టైపు దోశ అన్నమాట. సగం ఉద్దిపప్పు, సగం ఇది పెసరపప్పుతోను, ఇలా రకరకాలన్నమాట. ఈ దోశ మాత్రం బన్నులాగా మెత్తగా స్మూత్గా భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. రాయలసీమ ఎగ్గు దోశ అంటే ఒక్కసారి తింటే మళ్ళీ మర్చిపోరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫేమస్ అన్నమాట ఇడ్లీ దోశ. బియ్యం పిండితో చేస్తారు, చాలా బాగుంటాయి అన్నమాట. రాయలసీమ స్పెషల్ ఇవి. ఓకే, వేడి వేడిగా దోశ అయిపోయినట్టే అండి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంక ముగ్గురు 3 దోశలు వేడి వేడిగా పెట్టుకొని తినేసిడే. మీరేం తిన్నారు ఈరోజు? సోమవారం కొంతమంది తినరు, పైగా ఎగ్గు శాకాహారం అంటారండి. అది ఎంతవరకు నిజమో తెలియదు. చెల్లించేటివన్నీ ఇది చల్లం లేనిది కదా, కాబట్టి శాకాహారం అంటారు. అందులోంచి పిల్ల వస్తుంది కదా, మరి నేనైతే మాంసాహారమే అంట. పిల్ల రాకపోతే ఓకే, పిల్ల వస్తుంది కదా కాబట్టి. స్టవ్ ఆపేసాను. అందరికీ నమస్కారం. అయిపోయింది చూడండి, ఓ కాలిపోతున్నాయి. ఇదిగోండి ముగ్గురికి 3 దోశలు అన్నమాట. వడ్డించేస్తాను తీసుకెళ్ళి.